ప్రాజెక్టులో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి పాలనా అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Earth cum rock fill dam gap 2 వరకు మొత్తానికి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అనుమతినిచ్చింది. దీనికి 990 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని పేర్కొంది. సంబంధిత మొత్తం కేంద్ర ప్రభుత్వం సవరించిన అంచనాల్లో భాగంగా చెల్లిస్తుందని జలవనరుల శాఖ స్పష్టం చేసింది. పోలవరం ప్రాజెక్టులో దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్ స్థానంలో కొత్తగా 63,656 మీటర్ల మేర సమాంతర డయాఫ్రామ్ వాల్ను నిర్మించేందుకు 990 కోట్ల వ్యయమవుతోంది. గతంలో నిర్మించిన డయాఫ్రామ్ వాల్కు 446 కోట్ల రూపాయల వ్యయమైంది. అయితే 2020లో వరదలకు ఇది దెబ్బతినడంతో 29,586 మీటర్ల మేర మరమ్మతులు చేసేందుకు గాను 393 కోట్లకు డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ ఆమోదించింది. ఆ తర్వాత డయాఫ్రామ్ వాల్ నిర్మాణంపై ఎడతెగని సమీక్షలు జరిగాయి. కేంద్ర జల సంఘం అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని నియమించింది. సమగ్ర అధ్యయనం తర్వాత పాతదానికి సమాంతరంగా కొత్త వాల్ను నిర్మించాలని ఈ బృందం స్పష్టం చేసింది. ఇదే విషయాన్ని కేంద్ర జల సంఘానికి సిఫార్సు చేసింది. పాత డయాఫ్రామ్ మరమ్మతుకు 393 కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసింది. T16 plastic concrete మిశ్రమం వాడకం ద్వారా 63,656 మీటర్ల మేర సమాంతర కొత్త డయాఫ్రామ్ వాల్ వేసేందుకు 990 కోట్లు వ్యయమవుతోంది. ఈ వ్యయానికి కేంద్ర జలశక్తి శాఖ సిడబ్ల్యూసి సూత్రప్రాయ ఆమోదం ఉంది. దీంతో అంచనా వ్యయంతో కొత్త డయాఫ్రామ్ వాల్ను నిర్మిస్తున్నట్లుగా కేంద్రానికి వివరిస్తూ అధికారికంగా ఆమోదం తీసుకోవాలని పోలవరం ఇంజనీరింగ్ అధికారులకు ప్రభుత్వం సూచించింది. కొత్త డయాఫ్రామ్ వాల్ పనులను పరిశీలించేందుకు అంతర్జాతీయ నిపుణుల బృందంలోని అమెరికాకు చెందిన Dian Franco D Kiko, David B Paul రేపు పోలవరానికి రాబోతున్నారు. మొత్తానికి polavaram project పూర్తి చేయడానికైతే ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. భార్గవ్,
అటు పోలవరం ప్రాజెక్టులో ఖచ్చితంగా ప్రాజెక్టు పనులు వేగవంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం తొలుత అడుగులు అయితే ముందుకు వేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే డయాఫ్రమ్ వాల్ దాదాపు 2 సంవత్సరాలుగా కూడా పాతది నిర్మించాలా లేదంటే కొత్తది నిర్మించాలనేటువంటి సందిగ్ధంలో ఉండగా ఇటీవలే దానికి కేంద్ర జల సంఘం నుంచి అన్ని అనుమతులు కూడా వచ్చాయి. అయితే పరిపాలనా పరంగా అనుమతులు ఇచ్చేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి పాలనా అనుమతిస్తూ కూడా ఈ రోజు ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం, earth cum rockfill dam gap 2 వరకు కూడా మొత్తానికి డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి అధికారికంగా కూడా ఇవ్వడంతో ప్రస్తుతం ఆ పనులు పట్టాలెక్కబోతున్నాయి. 990 కోట్ల రూపాయల వ్యయం, అంటే ఇదంతా కూడా అదనపు వ్యయం అని చెప్పుకోవచ్చు. గతంలో కేవలం 400 కోట్ల రూపాయల లోపే డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. అది దెబ్బతినడంతో ఇప్పుడు మళ్లీ 990 కోట్ల రూపాయల వ్యయంతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే నిర్మాణానికి పనులకు సంబంధించి బేస్ పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అధికారిక యంత్రాంగం కానీ మంత్రి నిమ్మల రామానాయుడు కానీ స్వయంగా పరిశీలించి T16 concrete మిశ్రమంతో ఈ నిర్మాణాన్ని చేపట్టాలని కూడా ధృవీకరించడంతో ఎవరైతే అంతర్జాతీయ నిపుణులు సూచించారో ఆ విధంగానే పనులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా రేపు ఈ నిర్మాణానికి సంబంధించి అంటే T16 concrete మిశ్రమానికి సంబంధించి ఏ విధంగా సాంకేతికంగా ముందుకు వెళ్ళాలి, మిశ్రమాలు ఏ విధంగా ఉండాలి అనేది కూడా పరిశీలించేందుకు అంతర్జాతీయ నిపుణుల బృందం కూడా రేపు పోలవరం ప్రాజెక్టుకు రాబోతున్నారు. పూర్తిగా వారి పర్యవేక్షణలోనే కొత్త డీవాల్ నిర్మాణం కూడా జరగబోతుంది. ఇది సగం పూర్తయిన తర్వాత ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణాన్ని సమాంతరంగా ప్రారంభించాలంటూ కూడా ఇప్పటికే ఆ నిపుణులందరూ కూడా సూచనలు చేయడంతో ఈ నిర్మాణం ప్రారంభమైన తర్వాత మరొక 6 నెలల్లో కూడా ప్రధాన డ్యామ్ ఏదైతే ఉందో earth cum rockfill dam, ECRF dam నిర్మాణ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ డీవాల్ నిర్మాణం మాత్రం ఈ ఏడాది డిసెంబర్ లోగా పూర్తి చేయాలనేటువంటి దిశానిర్దేశంతో యంత్రాంగం కూడా అడుగులు వేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆశ.